ఆశ్వీజ మాసమి పాడ్యమి నుండి దశమి వరకు కూడా అమ్మవారిని దుర్గా నవరాత్రులు చేసుకుంటారు. దుర్గాదేవి యొక్క నవరాత్రులు విశిష్టమైనది. దుర్గం అంటే చెడును తొలగించేది. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మన జీవితంలో ఉన్న దుఃఖం, బాధలు అన్నీ పోతాయి. అమ్మవారి పూజల వల్ల చెడు పోయి మంచి ఉంటుంది. అంతటి విశిష్టత కలిగిన దేవీ నవరాత్రులు శ్రీకాకుళంలోని నాగావళి నది ఒడ్డునున్న bala tripura sundari devi ఆలయంలో 9 రోజుల పాటు చేసే పూజా కార్యక్రమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
భక్త మహాశయులందరికీ కూడా ముందుగా దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మనకి ప్రతి సంవత్సరం కూడా ముఖ్యంగా నవరాత్రులు 4 వస్తాయి. అందులో శ్యామ, వారాహి, లలిత, దుర్గాదేవి నవరాత్రులు. ఋతువు మారుతున్న సమయంలో ఆ ఋతువు అంతా కూడా బలంగా మన జీవనం సాగించడానికి మనకి ఆయా సమయాల్లో ఋతువు మారే సమయంలో నవరాత్రుల కార్యక్రమం జరుపుతూ ఉంటాం. అందులో ముఖ్యంగా అందరికీ కూడా అన్ని విధాలుగా తెలిసిన నవరాత్రులు దేవీ శరన్నవరాత్రులు. కాబట్టి ఇలాంటి దేవీ శరన్నవరాత్రులు మనకి ఆశ్వీజ మాసం పాడ్యం నుండి దశమి వరకు కూడా జరుగుతాయి. 9 రాత్రులు పూర్తి చేసుకుని 10వ రోజు అందరూ కూడా దీక్ష విరమణ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేవీ శరన్నవరాత్రుల్ని భక్తి శ్రద్ధలతో జరిపించుకోండి. ఏమి వచ్చినా రాకపోయినా కనీసం ఇంటిలో కూర్చొని భక్తిగా అమ్మవారి ఎదుట దీపం వెలిగించి లలితా సహస్రనామం కానీ దేవీ ఖడ్గమాల కానీ చదువుకున్న విన్న చాలా మంచి ఫలితం కలుగుతుంది. అమ్మవారికి భక్తితో వేసే పుష్పము ఆవిడ పాదాల చెంత చేరితే ఈ నవరాత్రుల్లో మీకు విశేషమైన అనుగ్రహం కలుగుతుందని సందేశంగా చెప్పవచ్చు. అదేవిధంగా శ్రీ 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 బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో ఈ నెల ఆశ్వీజ పాడ్యం నుంచి దశమి వరకు కూడా, అనగా 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు కూడా అమ్మవారి నవరాత్రులు విశేషంగా జరుగుతాయి. అందులో ముఖ్యంగా బాలా పూజ, సుహాసిని పూజలు ఈ పీఠంలో ప్రత్యేకంగా జరుగుతాయి. 3వ తేదీన దీక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పీఠంలో ప్రతి సంవత్సరంలో కానీ దీక్షలు ఇవ్వడం జరుగుతుంది. అంకురార్పణ పూజలన్నీ కూడా గౌరీ పూజ, మహాగణపతి పూజ, మండపారాధన, విగ్రహ ప్రతిష్టలన్నీ కూడా జరుగుతూ మొదటి రోజు ప్రారంభ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అదేవిధంగా 4వ తేదీ నాడు బాలా పూజ చేయడం జరుగుతుంది. అమ్మవారిని బాలాగా అలంకరణ చేస్తూ 21 మంది పిల్లల్ని, చిన్నపిల్లల్ని, చిన్నారుల్ని అమ్మవార్లుగా బాలమ్మగా భావించి అమ్మవారికి ఏ విధంగా అయితే విశేష కలశములతో ద్రవ్యములతో అభిషేకం జరుపుతామో అదేవిధంగా అభిషేకం జరిపి అలంకరణ చేసి అమ్మవారు ఆశీర్వచనం చేస్తున్నట్లుగా ఆ 21 మంది చిన్నారుల నుంచి ఆశీర్వచనం తీసుకోవడం ఈ పీఠంలో జరుగుతున్న ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. అదేవిధంగా 5వ తేదీన గాయత్రీదేవి అవతారం రూపాన్ని అమ్మవారికి ఇస్తూ సహస్ర పారాయణం అంటే 1000 కంఠాలతో అమ్మవారికి ఒకేసారిన నదీ ప్రాంతంలో అమ్మవారికి పారాయణం ఇవ్వాలని సంకల్పం. కాబట్టి ఈ ఒకేసారి 1000 మందిని పారాయణం చేయడం వల్ల నవరాత్రుల్లో విశేషమైన ఫలితం వస్తుందని ఈ కార్యక్రమం సంకల్పం చేయడం జరిగింది. అదేవిధంగా 6వ తేదీన అంటే శనివారం నాడు 7వ తేదీన లలితాదేవి అన్నపూర్ణాదేవి అవతారాలు ఇస్తూ స్త్రీమూర్తులందరినీ కూడా భారతదేశంలో స్త్రీకి ఒక ప్రత్యేకమైన స్థానం, స్త్రీ ఎక్కడ గౌరవించబడుతుందో అక్కడ దేవత వసిస్తుందని పెద్దలు చెప్పిన మాట విశ్వసిస్తూ శ్రీచక్రార్చన చేసినప్పుడు కానీ అమ్మవారికి విశేష అర్చన చేసినప్పుడు కానీ 64 ఉపచారాలు అమ్మవారికి చేయడం ఉంటుంది. ఆ 64 ఉపచారాలని ఆ వచ్చే స్త్రీమూర్తుల్ని అమ్మవారిగా భావించి పూజ చేయడం, 64 ఉపచారాలతో అమ్మవారికి అర్చన చేయడం ఉంటుంది. ఏదైనా కమలార్చన జరుగుతుంది అమ్మవారికి. సహస్ర కమలార్చన మహాలక్ష్మి రూపేణ శ్రీ bala tripura sundari devi మన పీఠంలో ఉన్న అమ్మవారు కాబట్టి మహాలక్ష్మిగా అలంకరణ చేస్తూ సహస్ర కమలాలతో మహాలక్ష్మి అష్టోత్తర శతనామాలతో మనం అమ్మవారికి పూజ చేయడం జరుగుతుంది. విశేష గానగాత్రాలు కూడా అమ్మవారికి స్తోత్రములు కూడా, స్తోత్రప్రియ అమ్మవారు కాబట్టి స్తోత్రములు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి 9వ తేదీన సరస్వతీదేవి పూజ. సరస్వతీదేవి పూజ నాడు అమ్మవారికి విశేషంగా సరస్వతి అలంకరణ ఇస్తూ పిల్లలకి సామూహికంగా అక్షరాభ్యాసాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాలుక పైన బీజాలు కూడా రాయడం కూడా జరుగుతుంది. ఆ బీజాల వలన పిల్లలు విశేషంగా ఆ విద్యలో ముందుకుంటారు, జ్ఞానంలో ముందుకుంటారు, సంస్కరించబడతారు. ముఖ్యంగా చెప్పాలంటే సంస్కరించబడతారు అమ్మ జ్ఞానంతో. కాబట్టి సరస్వతీదేవి పూజ నాడు విశేషంగా పిల్లలకు సామూహికంగా అక్షరాభ్యాసాలు ఉంటాయి. అదేవిధంగా నాలుక పైన బీజాలు కూడా రాయడం. ఆ తర్వాత రోజున దుర్గాష్టమి అమ్మవారికి విశేషముగా కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. ఆ కుంకుమ పూజ నాడు సామూహికంగా అందరికీ కూడా కుంకుమార్చన చేయించడం. అదేవిధంగా చివరిగా 11వ తేదీన సామూహికంగా అన్నదానం, అంటే ప్రతిరోజు ఉంటుంది. ఆ రోజు విశేషంగా అమ్మవారికి అన్నదానం లేనిదే ఏ కార్యక్రమం కూడా పూర్ణత్వం కాదు కాబట్టి ఆ రోజు పెడుతూ చండీ హోమం చేస్తూ అమ్మవారికి విశేష ద్రవ్యములతో హోమాలు, చండీ హోమం చేయడం జరుగుతుంది. 12వ తేదీన దశమి నాడు అమ్మవారికి పూర్ణాహుతి ఇస్తూ 10 తర్వాత వాహన పూజలు, అమ్మవారికి గాజులతో అర్చన ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇలా 3వ తేదీ నుంచి 10వ తేదీ వరకు రోజుకు అవతారం ఇస్తూ అమ్మవారికి రోజుకు అలంకరణ చేస్తూ రోజు కూడా విశేషంగా అమ్మవారికి పూజించడం, అర్చించడం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశైలందరూ కూడాను ఈ 9 రోజులు నియమంగా ఉండి అమ్మవారి దీక్షగా ఉండి bala tripura sundari కాలభైరవ పీఠంలో అమ్మవారి అర్చన చూసి మీ ఇంటిని, మీరు, మీ కుటుంబాలు అంతా బాగవుతారని మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేస్తున్నా.